V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Sir, ఈ షుగర్ ట్యాబ్లెట్లు వేసుకుంటూ ఉంటాం కదా ఉదయం సాయంత్రం మొత్తం, దానివల్ల కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంది. అంతా అది శుద్ధ మాదిరిగా మట్టి మాదిరి కదా, మొత్తం కిడ్నీలోకి పోయి కిడ్నీలు దెబ్బతింటాయి అనేది ఒక అపోహ.
సో చాలా మంచి క్వశ్చన్ అడిగారు. నేను పేషెంట్ రాగానే ఫస్ట్ క్వశ్చన్ ఏమంటానంటే, మీకు షుగర్ డేంజరా షుగర్ మాత్రలు డేంజరా అని అడుగుతాను. సి, నీకు రెండు వందల యాభై షుగర్ ఉంది, వంద ఉండాలి. ఆ నూట యాభై పాయింట్లు నీ శరీరానికి డేంజర్, నీ కిడ్నీకి నీ గుండెకి డేంజర్, ఎక్స్ట్రా ఉన్నది. నేను ఇచ్చే షుగర్ ఎండోక్రైనాలజిస్ట్ అన్ని మాత్రలు కూడా కిడ్నీలకు safe. Metformin, insulin, glimepiride, sitagliptin, vildagliptin, dapagliflozin, ఏ ఒక ఐదు రకాల మాత్రలు. మేము ఇచ్చే ప్రతి మాత్ర కూడా నీ కిడ్నీల్ని కాపాడుతుంది. సో షుగర్ పేషెంట్లకి షుగర్ డేంజర్ కానీ మేము డాక్టర్లు ఇచ్చే మందులు కిడ్నీని, గుండెని, లివర్ని పని చెడగొట్టవు హండ్రెడ్ పర్సెంట్. ఆ మాత్రలు ఇంకా లోపలికెళ్ళి మీ షుగర్ తగ్గించడం ద్వారా మీ కిడ్నీని, గుండెని, లివర్ని, కళ్ళని కాపాడుతున్నాయి. సో పేషెంట్లు కరెక్ట్గా ఆపోజిట్ ఆలోచిస్తున్నారు, తెలియని అపోహలు. సో మేము ఇచ్చే మాత్రల వల్ల కిడ్నీలు చెడిపోవు, నీకు షుగర్ ఎక్కువ ఉండటం వల్ల ఆ లోడ్ పెరగటం వల్ల కిడ్నీలు చెడిపోతున్నాయి. అది పాయింట్. నెక్స్ట్ కొన్ని next question, already kidney damage అయింది ఒక పేషెంట్కి, క్రియాటిన్ టూ పాయింట్ ఫైవ్ ఉంది వేరే కారణాల వల్ల, వాళ్ళకి మాత్రమే కొన్ని మాత్రలు మేము ఇవ్వం, వాళ్ళకి ఏది బెస్టో అది ఇస్తాం. ఆల్రెడీ కిడ్నీ వాల్యూ పెరిగిన వాళ్ళకి మాత్రలు ఇవ్వకూడదు, ఇన్సులిన్ ఇవ్వాలని రూల్స్ ఉంటాయి. అంతేగాని షుగర్ పేషెంట్స్ కామన్గా రాసే ఈ పది రకాల మందుల వల్ల కిడ్నీలకు ఎటువంటి ఇబ్బంది లేదు, కిడ్నీలు నార్మల్గా ఉంటాయి, ఇంకా కిడ్నీలు కాపాడబడతాయి.
సార్, ఇంకొకటి అంటే చిన్నప్పటి నుంచి షుగర్ ఉండి దీర్ఘకాలికంగా వస్తూ ఉంటుంది. అదేవిధంగా డెబ్బై సంవత్సరాలు ఆ వయసు వాళ్ళు కూడా మామూలుగా ఈ షుగర్ పేషెంట్కు శృంగారంలో వాళ్లకు అంత యాక్టివ్నెస్ ఉండదు అని మానసికంగా బాధపడుతుంటారు. వాళ్ళు వేరే వేరే ట్యాబ్లెట్లు యూజ్ చేసి హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి వాళ్లకు మీ సలహా ఏమి?
Excellent question. కామన్గా ఏంటంటే కామన్గా మనం డిస్కస్ చేసుకునే క్వశ్చన్, హార్మోన్ వ్యాధులు, షుగరు ప్లస్ మన సంసారం, family life, sexual activity. So point ఏంటంటే షుగర్ వ్యాధిగ్రస్తులకి నేను చెప్పినట్టే మనకి రక్తనాళాలు మూసుకుపోతున్నట్టే మన పెన్నిస్ అవయవం అంగం మీద కూడా మన రక్తం రక్తం పారకడాలి కాబట్టి రక్తనాళాలు మూసుకుపోవటం వల్ల రక్త ప్రసరణ ఏమవుతుంది, తగ్గుతుంది, సో మనం షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవడం ద్వారా మన ఫ్యామిలీ లైఫ్, సంసార లైఫ్ బాగుంటుంది.
తగ్గిపోతుంది.
ఎప్పుడైతే నాలుగు వందలు ఐదు వందలు షుగర్ ఉందో మనకి రక్త ప్రసరణ తగ్గిపోయి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చే ఛాన్స్. సో ఎవరికైతే అంగస్తంభన సమస్యలు ఉన్నాయో వాళ్ళు క్లియర్గా మా దగ్గరికి వస్తే అది షుగర్ వల్ల జరిగిందా, స్ట్రెస్ వల్ల జరిగిందా. కామన్గా ఏంటంటే hundred percent fifty to sixty percent stress related.
పెర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటారు, మనం చేయగలమా లేదా, పార్ట్నర్తో ఇబ్బందులు, వాళ్ళకు ఉన్నటువంటి అండర్స్టాండింగ్ లేకపోవటం, మానసిక ఆందోళన వల్ల వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది.
అండర్స్టాండ్
సో షుగర్ వల్ల ఉందా మానసికం వల్ల ఉందా డివైడ్ చేసుకొని, షుగర్ వల్ల ఉంటే ఏ స్టేజ్లో ఉంది, ఏ మందులు వాడితే బాగుంటుంది, ఏ సేఫ్ మందులు అని చూసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన సెక్సువల్ లైఫ్ ప్లస్ మన సంసారం లైఫ్ హ్యాపీగా ఉండాలంటే వాళ్ళు కూడా హెచ్బిఏవన్సీ సెవెన్ లోపల పెట్టుకోవాలి. ప్లస్ మొహమాటం లేకుండా మమ్మల్ని అడిగితే మేము క్లాసిక్గా ఎవాల్యుయేట్ చేసి అసలు ఏం జరుగుతుంది, మీకు ఎందుకు ఇలా వచ్చిందని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఆ హ్యాపీనెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇవ్వడం
సో కాబట్టి మొహమాట పడకుండా ఎండోక్రైనాలజిస్ట్ సలహా మేరకు ఫ్యామిలీ లైఫ్ను కూడా హ్యాపీగా ఉంచుకోవడం మంచిది.
మంచి సార్. ఇంకోటి, ఈ షుగరు అంటే మద్యం సేవించడం, అదేవిధంగా సిగరెట్ తాగటము వల్ల షుగర్ పెరుగుద్దా ఎట్లా సార్ అది
So excellent question. Sugar patient smoke చేయొచ్చా, ఆల్కహాల్ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు?
సి స్మోకింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ బ్యాన్, వద్దనే వద్దు. స్మోకింగ్ వెళ్ళి లంగ్ క్యాన్సర్కి, బ్లడ్ క్యాన్సరు, బోన్ క్యాన్సర్కి అవకాశం. మన బాడీలో నికోటిన్ వెళ్ళటం ద్వారా మనకు ఒక ఇరవై రకాల క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్మోకింగ్ చేయొచ్చా? షుగర్ పేషెంట్ కాదు, ఎవరు చేయకూడదు. స్మోకింగ్ ఎంత తక్కువ చేస్తే, అసలు ఆపేస్తే అంత మంచిది. సో టొబాకో చూయింగ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. చాలా మంది లేడీస్ నా దగ్గరికి నాలుక చాపంగానే మొత్తం ఎర్రగా అయిపోయి ఉంటుంది. అంటే పొగాకు ఏ రూపంలో బ్లడ్లోకి వెళ్ళినా, నోట్లోకి వెళ్ళినా, పొగాకు నవ్వటం కానీ, ముక్కు పొడిలో పొగాకు పెట్టుకోవడం కానీ, చుట్టా, బీడీ, సిగరెట్ ఈ మూడిట్లో ఏది వాడినా సరే షుగర్ పేషెంట్స్కి హార్ట్ అటాక్లు తొందరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి షుగర్ పేషెంట్స్ స్మోక్ చేయడానికి లేదు first. Next alcohol. Sugar patients alcohol తాగొచ్చా తాగకూడదా? ఆల్కహాల్ అనేది సేఫ్టీ ఏమవుతుందైనా ఉందా లేదా? సో పాయింట్ ఏంటంటే ఆల్కహాల్ కూడా బాడీలోకి వెళ్ళంగానే లివర్లోకి వెళ్ళి ఆ లివర్ మీద లోడ్ పెంచుతుంది. So there is no safe amount of alcohol. So brandy తాగుతాను సార్, విస్కీ తాగుతాను సార్, బీరు తాగుతాను సార్, లేకపోతే ఇంపోర్టెడ్ వైన్ తాగుతాను సార్, ఏమైనా సేఫా సార్? నేను మంచి బ్రాండ్ తాగుతాను సార్, ఇంపోర్టెడ్ క్వాలిటీ బాగుంటుంది సార్. సో యాజ్ ఏ డాక్టర్గా, ఎండోక్రైనాలజిస్ట్గా ఏ బ్రాండ్ అయినా సరే మనకు ప్రమాదం, ఏది సేఫ్ జోన్లో. రోజుకు ఒక పెగ్ సేఫా సార్, హాఫ్ పెగ్ సేఫా సార్, హాఫ్ బాటిల్ సేఫా సార్ అంటే మనకున్న మనకున్న స్టడీస్ ప్రకారం షుగర్ పేషెంట్స్ కానీ ఎవరికైనా సరే సేఫ్ అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ అనేది లేదు అందులో, ప్లస్ హెల్తీ ఆల్కహాల్ అనేది లేదు. సో మీకు హ్యాబిట్ ఉంది అంటే డాక్టర్ సలహాకు సంబంధం లేకుండా తాగుతున్నారంటే అది వేరే విషయం. కానీ యాజ్ ఏ డాక్టర్గా ఆల్కహాల్ తీసుకోవచ్చా అంటే తీసుకోకూడదు, జీరో అమౌంట్.
తీసుకోకూడదు.
ఆల్కహాల్ తీసుకున్నాను సార్ అంటే రిస్క్ ఉన్నట్టే, మీరు రిస్క్ తీసుకున్నట్టే. నెక్స్ట్ సార్ రోజుకు హాఫ్ పెగ్ తీసుకుంటే గుండె బాగుంటుంది అన్నారు సార్ రెడ్ వైన్ తోటి, నిజమా? సి అవన్నీ మన ఇండియా స్టడీస్ కాదు. ఫారిన్ స్టడీస్లో ఇంపోర్ట్ రెడ్ వైన్ తాగితే తగ్గిందని ఒకే ఒక స్టడీ ఉంది, కానీ ఇండియాలో రెడ్ వైన్ తాగితే హార్ట్ అటాక్లు తగ్గుతున్నాయని స్టడీస్ లేవు. కాబట్టి దాన్ని మనం నమ్మడానికి లేదు. కాబట్టి any type of alcohol is danger for our health.
అంటే బ్రాంది తాగితే తాగొచ్చు షుగర్ పేషెంట్లు, విస్కీ తాగొద్దని కూడా.
ఏదైనా సరే thirty to forty percent alcohol ఉంటుంది సార్ దాని లోపల పర్సంటేజ్లో.
Okay
So any volume of alcohol, ఏదైనటువంటి ఆల్కహాల్ మోతాదు కూడా మన శరీరానికి ఇబ్బంది పెడుతుంది, అది సేఫ్ కాదు. సో యాజ్ ఎ డాక్టర్గా ఆల్కహాల్ తీసుకోవడం అనేది వద్దనే వద్దు.
okay sir, thank you sir.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.